ఇక్కడ జల కాలుష్యం వలన కలిగేటువంటి దుష్ఫలితాలు అనేటువంటిది మనం తెలుసుకుందాము. మీరు వచ్చేసి ఇప్పుడు నదుల ద్వారా నదుల పైన చెత్త చెదారం అనేటువంటిది వేస్తుంటారు. దాన్ని ఒక ఏదైనా మ్యాగజైన్ కానీ ఉన్నట్లయితే లేదా మీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇప్పుడు పాత టెక్స్ట్ బుక్లో ఉన్నట్లయితే దాన్ని కట్ చేసి మీరు అతికించి దాని కింద ఈ విధమైనటువంటి పాయింట్స్ అనేటువంటిది రాయండి. ఇప్పుడు వచ్చేసి నివాస గృహాల నుంచి వెలువడేటువంటి మురుగునీరు అంటే మనము స్నానం తర్వాత స్నానానికి ఉపయోగించింది, టాయిలెట్లో ఉపయోగించింది, ఇవన్నీ వచ్చేసి ఏమవుతుంది, వీటిల్ని బ్యాక్టీరియాలు సూక్ష్మజీవులను వ్యాధికారకాలు అంటారు. వీటిని ఏం చేస్తున్నాము, ప్రతి ఒక్కరము వచ్చేసి కాలువల్లో వదిలేస్తూ ఉన్నారన్నమాట. ఆ కాలువలన్నీ ఆ నీరంతా ఎక్కడ వెళ్తూ ఉన్నాయి, వెళ్ళి సముద్రంలో నదుల్లో కలుస్తూ ఉన్నాయన్నమాట. సో ఇవి జీర్ణాశయ పేగు సంబంధించినటువంటి వ్యాధిని కలిగిస్తాయి. కాబట్టి వాటిని ఉపయోగించడం వలన వాటిని ఎంత శుభ్రం చేసి మనం కాచి వడకాసినా కానీ వాటిని ఉపయోగించడం వలన మనకు వ్యాధి అనేటువంటిది సంక్రమిస్తూ ఉంటుంది. తర్వాత కలుషితమైనటువంటి నీరు త్రాగడం వలన మనకు వచ్చేసి కలరా, డయోరియా, టైఫాయిడ్, పచ్చకామెర్లు వంటి మొదలైనటువంటి వ్యాధులు అనేటువంటిది సంభవిస్తాయి. సో మెర్క్యూరీ సమ్మేళన సమ్మేళనాలలో కలుషితమైనటువంటి నీటిని తాగడం వలన ద్వారా మన మినా మినామా మినామాట అనేటువంటి వ్యాధి అనేటువంటిది కలుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మిథైల్ మిథైల్ మెర్క్యూరీ వ్యాధి వచ్చినటువంటి వారికి అవయవాలు సరిగ్గా పనిచేయక పోవడము, తర్వాత వచ్చేసి శ్రవణం శ్రవణం అంటే చెవి వినిపించకుండా పోవడము, దృష్టి లోపాలు, కళ్ళు కనిపించకుండా ఉండడము, తర్వాత వచ్చేసి వాయు సరే తర్వాత వచ్చేసి మాట పడిపోవడము, జన్యుపరమైనటువంటి మార్పులు అనేటువంటిది ఏర్పడడం జరుగుతుందనమాట. ఇది ముఖ్యంగా ఎక్కువ ఎక్కడ ఉందంటే జపాన్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. శ్వాసకోశ సమస్యలు, పిల్లల్లో నరాల సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. చర్మం అనేటువంటిది రంగు అనేటువంటిది మారుతుందనమాట. అది నీటిలో కాల్షియం శాతము ప్రమాద స్థాయిని దాటితే ఎముకలు వచ్చేసి సాంద్రతను కూడా తగ్గిపోతుందనమాట. అంటే మనకు ఎముకల యొక్క సాంద్రత తగ్గిపోతే మనకు బోన్స్ పెయిన్ అనేటువంటిది ఎక్కువగా వస్తుంది, కీళ్ళ కీళ్ళ వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వచ్చేస్తుంది తొందరలోనే. నీటిలో చేరినటువంటి సీసము కారణంగా మూర్ఛ వ్యాధి, అధిక రక్తపోటు, కీళ్ళ నొప్పులు, తర్వాత వచ్చేసి జ్ఞాపక శక్తి లోపించడం అనేటువంటిది జరుగుతుంది. వీటిల్ని అన్నిటినీ మనం చేసేటువంటి తప్పు వలన ఎన్ ఎన్ని ప్రతి ఒక్కరము బాధపడుతూ ఉన్నామన్నమాట. ఎవరో చేసేటువంటి తప్పు వలన, ఎవరో చేసేటువంటి తప్పు కాదు, ఇక్కడ వచ్చేసి మన మనము చాలా జాగ్రత్తగా మనము స్టెప్ అనేటువంటిది ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా వహించినట్లయితే దాన్ని మనము దాటవచ్చు అనమాట. నదుల్లో నీళ్ళని, మురికి నీటిని కలపకుండా, రసాయనాలని కలపకుండా మనం వచ్చేసి మన యొక్క నదుల్ని మనము కాపాడుకునేటువంటి వాళ్ళము అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క బాధ్యతగా మనము తీసుకోవాలి.